ఏ ప్రయోగమైనా ఈజీగా చేస్తారు. అయితే అవుతది, పోతే పోద్దని.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ప్రయోగం చేయడానికి భయపడాలా?
అధికారంలో ఉన్నప్పుడు హ్మ్.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ప్రయోగం చేశాడు, ముప్పై తొమ్మిది మందిని మార్చాడు.
హ్మ్.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఓడిపోతున్నామని భయంతో ఉన్నోళ్ళందరిని ఆపుకోవాలి కదా.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నారు. అధికారం మళ్ళీ కావాలి అనుకుంటే ఇప్పుడు ప్రయోగం చేస్తే ఓటమి పాలైతే అది పార్టీకి నష్టమే కదా!
సిద్ధపడతాడు అతను, సిద్ధపడేవాడే నాయకుడు అవుతాడు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఛాలెంజింగ్గా చేసుకున్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఇంకా ధైర్యం చేయకపోతే ఇంకెప్పుడు ధైర్యం చేస్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతిపక్షంలో కూర్చున్నప్పుడు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి, మేము అధికారంలోకి వచ్చాక మీకు మంచిగా చూసుకుంటాం, ఇవన్నీ పోచుకోలు కబుర్లు.
అదే. అవును.
కానీ అధికారంలోకి వచ్చినప్పుడు నువ్వు చేయగలిగితే గ్రేట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బీసీ ఎస్సీ ఎస్టీలకు మీకు అంత న్యాయం జరిగిపోతుంది, నేను వస్తే మీరు అందరు లక్షాధికారులు అవుతారు, మీరు అందరు సంపాదించుకుంటారు అనేటువంటి ఉపన్యాసాలు మన చిన్నప్పటి నుంచి వింటున్నాం.
హ్మ్.
కానీ ఇప్పుడు ఒక్కొక్క కుటుంబానికి ఒక ఏడాదికి ఒక యాభై వేల రూపాయలు అయితే ఇప్పుడే కదా వచ్చింది.
అవును.
మరి సామాజిక న్యాయం అంటే అదే కదా. అదేమంటే వెంటనే అంటారు డబ్బులు పంచడం సామాజిక న్యాయం అంటారు.
హ్మ్. హ్మ్.
మనం ఏమంటాం, వీళ్ళు ఏం చెప్తారు సాధారణంగా, అది కాదనేటువంటి వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడం నేర్పుతామంటారు.
హ్మ్. అవును. హ్మ్.
సంపాదించుకోవడం ఎవడు నేర్పాలి, ఏం నేర్పాలా? నేను ఉద్యోగం చేస్తా, నేను సంపాదించుకుంటా, వాడెవడు నాకు చెప్పడానికి, నేను సంపాదించుకుంది వాడి వల్ల అని చెప్పడానికి చెప్పుచ్చు కొడతా ఆ మాట అని.
సంపద సృష్టి. హ్మ్. అదే. అవును. హ్మ్.
ఎందుకని? నువ్వు నాయకుడుగా నువ్వు నాకేం అవకాశం కల్పించావు?
హ్మ్.
నేను ఒక కంపెనీలో ఉద్యోగం చేస్తే నువ్వు ఇచ్చేది ఏంది?
అంతేగా.
అదేమంటే ఈ రాష్ట్రంలో వచ్చింది నా వల్లనే అంటే కాళ్ళు ఎరగొడతారు.
హ్మ్.
నీ రాష్ట్రాన్ని చూసి వస్తారు, నీ మొహం చూసి వస్తారా?
హ్మ్.
బేసిక్గా ఎవడున్నా వస్తాడు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం మరి ఎందుకు రాలేదు ఇప్పుడు? రాష్ట్రంలో సరైన సదుపాయం లేదు కాబట్టి రాలేదు, అంతే కదా.
అంతేగా. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ప్రైవేటు ఉద్యోగాలు, ప్రైవేటు సంపాదనలో మా వల్ల, లేకపోతే మనం సంపాదించుకునే దానికి నా నా వల్లనే అని ఫీల్ అవ్వంటే అది ఒక